శుభోదయం. తిరువెంబాయ్ తిరువాచకం ప్రథమ పాశురం. ஆதியும் அந்தமும் இல்லாரும் வெறும் சோதியையம்பார கெட்டையும் வாழ்தங்கள் மாதேவளோரிதியோ வன்செவியோ நின்செவிதான் மாதேவன் வார்கழல்கள் வாழ்தியாம் வாழ்தோழிவோம். ஆதியும் அந்தமும் இல்லாரும் வெறும் சோதியையம்பார கெட்டையும் வாழ்தங்கள் மாதேவளோரிதியோ வான்செவியோ நின் செவிதான் மாதேவன் வார்கழல்கள் வாழ்தியோம் வாழ்த்தோழிவோம். மீதி வாக்கு கேட்டலுமே விம்மி விம்மி மெய் மறந்து போதாராகலி மேல் நின்று புரண்டிங்கள். ஏதேனும் ஆகால கிளந்தால் என்னே என்னே இதே எந்தோழி பெரிசலோரெம்பவாய். மீதி வாக்கு கேட்டலுமே விம்மி விம்மி மெய் மறந்து போதாரமலியன் மேல் நின்று புரண்டிங்கள். ஏதேனும் ஆகால கிழிந்தால் என்னே என்னே இதே எந்தோழி பரிசேலோரெம்பவாய்.
మార్గశిరం తిరువాచకం మాణిక్యవాచకార్ తిరువెంబాయ్. శివవ్రత స్తోత్రం తిరువెంబాయ్. దక్షిణాదిన శివాలయాల్లో ధనుర్మాసంలో ఆలయాల్లో సుప్రభాతంగా తిరువెంబావాయ్ పారాయణం చేస్తారు. వైష్ణవాలయాల్లో తిరుప్పావైని గానం చేసినట్లే శివాలయాల్లో తిరువెంబావై గానం చేయడం ఒక సాంప్రదాయం. మార్గశిరం తిరువాచకం మాణిక్యవాచకర్ తిరువెంబావై నటరాజేశ్వరుణ్ణి కీర్తించవలసిన ఒకటవ పాశురమే ఇది.
పరమేశ్వరుని సాన్నిధ్యం వల్ల కలిగే సంతోషం, శివ సన్నిధికి ఎడబాటు వల్ల కలిగే దుఃఖం వలన మాణిక్యవాచకర్ నుండి ఈ కవిత్వం పుట్టుకొచ్చింది. ప్రతిరోజు ప్రదోష వేళలో సాక్షాత్తు పరమేశ్వరుడే వచ్చి లేఖకుడిగా తిరువెంపావై పవిత్ర పుణ్య కీర్తనలను వ్రాసి సంతకం చేసిన పవిత్ర పుణ్య గ్రంథంలోని కీర్తనలే తిరువెంపావై తిరువాచకం. ఇందులో మొదటి పాసురం అర్థం. ఈ పాసురంలో కొందరు కన్యలు ఇంటింటికి వెళ్ళి సహచరులను శివవ్రతం ఆచరించడానికి రమ్మని కోరుతూ వేకువజాములో మేల్కొల్పుతూ పాడిన మొదటి పాశురం. ఆ సమయంలో చెలి రూప లావణ్యాలను వివరిస్తూ భౌతిక స్థితి వర్ణిస్తున్నారు. కాంతులు వెదజల్లే విశాలమైన కన్నులు గల చెలి అద్దం తాలు లేని అపూర్వమైన అఖండమైన జ్యోతి వైభవాన్ని పొగుడుతూ పాడుతుంటే వింటూ కూడా నిద్రిస్తున్నావా? అంత మొద్దుబారినవా నీ చెవులు? ఎంతో విలువైన ఆభరణాలు ధరించిన ఆ చెలి తోటి చెలియలు పాడుతున్న మహాదేవుని పదస్తోత్రాలు, పాటల జరులు వీధి అంచుల చేరగానే విన్నది. భక్తి పారవశ్యంతో పాన్పుపై అటూ ఇటూ దొర్లింది. బాష్పనేత్రి అయి పాన్పు వదిలి నేలపై స్థాణువై నిలిచింది. పారవశ్యంలో ఉన్న నెచ్చలి పరిస్థితి చూసి ఆశ్చర్యచకితులై ఇతరులను మేలుకో మేలుకో అంటున్నారు, తమతో రమ్మంటున్నారు.